పి ఫోర్ విధానంతో రాష్ట్రంలోని పేదలందరి అభివృద్ధి జీపి జీవి పేదరిక ఆర్థిక అసమానతల నివారణే సీఎం చంద్రబాబు లక్ష్యం వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా ఒకేసారి ఇస్తాం జీవి ఆంశనీయులు వినుకొండలో ఎన్టీఆర్ భరోసా పెంచనులు పాపిడి చేసిన జీవి ఆంశనీయులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవ ఆసియాల్లో ఒకటైన పేదరికం ఆర్థిక అసమానతల నివారణే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం అన్నారు అదే లక్ష్యంతో ఉగాది రోజున ఆయన ప్రారంభించిన పీ ఫోర్ విధానంతో రాష్ట్రంలోనే కడుపేతలు అందరి అభివృద్ధి స్వప్న సహకారం కాబోతుందన్నారు రానున్న పదేళ్లలో అది నెరవేరుతుందని ఆ దిశగా తన వంతు సహాయ సహకారాలు అందించేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉంటా అన్నారు వినకొండ ఇరవై ఎనిమిదవ వార్డు పార్ధిలోనే ఓబయ్య కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెంచను ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంసనీయులు మాజీ ఎమ్మెల్యే మఖ్య మల్లికార్జునరావుతో కలిసి మంగళవారం పంపిణీ చేశారు సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని రామారావు గారు పార్టీని పెట్టారు పేదరికం లేని సమాజాన్ని తీసుకురావాలని ఆర్థిక అసమానతలు తగ్గించాలని సమాజంలోని పేదరికాన్ని నిర్మూలించాలని ఒక ఆశయంతో తెలుదసం పార్టీని స్థాపించడం జరిగింది అలాగే సమాజంలోని బలహీన వర్గాలకు దళితులకు ఎస్టీలకు మేలు చేసే విధంగా వాళ్ళందరినీ ఆర్థికంగా చేయూతనిచ్చి పైకి తీసుకురావటమే ఈరోజు ప్రభుత్వ లక్ష్యంగా ఉంది ఈరోజు చంద్రబాబు గారు అరవై ఐదు లక్షల మందికి ఒకే రోజు పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖునే ఉదయం ఆరు గంటలకే మొదలుపెట్టి పెన్షన్లు ఇప్పిస్తూ ఉన్నారు రాష్ట్రం మొత్తం అరవై ఐదు లక్షల మందికి కొత్తగా వితంతువులకి ఈశ్వరమ్మ చేకూరు ఈశ్వరమ్మకి ఈరోజు కొత్త పెన్షన్ వచ్చింది భర్త చనిపోతే భర్త పెన్షన్ భారీకి ఇవ్వడం జరిగింది ఈ విధంగా రాష్ట్రంలో లక్షలాది మందికి ఈరోజు భర్త చనిపోయిన భార్యలకు అలాగే ఒక కుటుంబంలో ఒకరికి పెన్షన్ వస్తూ చనిపో చనిపోతే రెండో వాళ్ళకి ఆ కుటుంబంలో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి కొత్త పెన్షన్లు కూడా ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది ఈరోజు పేదరికాన్ని నిర్మూలన కోసం అలాగే వాళ్ళకి మంచి పౌష్టికాహారం మెరుగైన జీవన విధానాన్ని మెరుగైన జీవన విధానాన్ని గడపడం కోసం ప్రభుత్వం ద్వారా నాలుగు వేలు పెన్షన్ అందజేస్తున్నారు విభిన్న ప్రతిభావంతులకు ఈరోజు ఆరు వేల రూపాయలు పెన్షన్ అందిస్తూ ఉన్నారు గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తే ఈరోజు చంద్రన్న పాలనలో ఆరు వేల రూపాయలు కొత్త పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది అందరికీ కూడా విభిన్న ప్రతిభావంతులందరికీ అదేవిధంగా ఈరోజు సమాజంలో పది శాతం మంది ధనికులు ఉన్నారు పేదరికంలో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారు అట్టడుగు వర్గాలు కడు నిరుపేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఇరవై శాతం మంది ఉన్నారు అందుకని చంద్రబాబు గారు పీ ఫోర్ విధానం ద్వారా పేదరిక నిర్మూలనకి శ్రీకారం చుట్టారు ఉగాది పండుగ రోజున చంద్రబాబు గారు తన ఆలోచన ఒకటే ఆయన నిత్యం ఆలోచించేది రాత్రి బాళ్ళు చంద్రబాబు గారు ఆలోచించేది ఒకటే ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని సమాజంగా తీర్చిదిద్దాలి పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలి ఎవరు ఆకలి బాధలు పడకూడదు అనేది చంద్రబాబు గారి లక్ష్యం ఆర్థిక